ప్రభుత్వం మెగా D S C రెండు వేల ఇరవై ఐదు నోటిఫికేషన్ విడుదల చేయడంతో పశ్చిమ గోదావరి జిల్లా వ్యాప్తంగా ఉన్న కోచింగ్ సెంటర్లు, గ్రంథాలయాలు అభ్యర్థులతో కిటకిటలాడుతున్నాయి. సుమారు ఏడేళ్ల తర్వాత మళ్లీ తెలుగుదేశం ప్రభుత్వ హయాంలోనే D S C పరీక్షలు జరుగుతున్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులకు నోటిఫికేషన్ ఇవ్వగా ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలకు వెయ్యిన్ని ముప్పై ఐదు పోస్టులు కేటాయించారు. దీనిపై అభ్యర్థులు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
ప్రైవేట్ స్కూల్లో నేను జాబ్ చేసుకుంటూ చదువుకుంటున్నానండి. ఇంతవరకు D S C వస్తుందో రాదో అని ఒక నిరుత్సాహంతో ఉండేవాళ్ళమండి. కానీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇచ్చిన మాట ప్రకారం పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులతో మెగా D S Cని విడుదల చేయడం మాకు చాలా సంతోషంగా ఉందండి. మన జిల్లాలో ముఖ్యంగా పది వందల అరవై ఏడు పోస్టులు ఉన్నాయి సార్. ఆ పది వందల అరవై ఏడు పోస్టులకి ఎస్జిటి నాలుగు వందల చిల్లర ఉన్నాయి సార్, నాలుగు వందల పదహారు. అలాగే స్కూల్ అసిస్టెంట్ ఉన్నాయి. అన్నీ కూడా పోస్టులు ఎక్కువగానే ఉన్నాయి.
నేను ఎంఏ బిఎడ్ చేశాను. అండ్ ఈసారి D S C తీయడం అనేది మేము చాలా అంటే ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నాము. ఈ కొత్త గవర్నమెంట్ వచ్చినాక మాకు ఇది ఒక పెద్ద సర్ప్రైజ్ వండర్ లాగా అనిపిస్తుంది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు అన్నమాట ప్రకారంగా ఆయన సెకండ్ పాలసీగా దీన్ని ఇంట్రొడ్యూస్ చేసి టీచర్స్ అందరికీ కూడా అందులో మాకు ఈ టైంలో ఇలా ఇవ్వడం అనేది చాలా హెల్ప్ఫుల్. ప్రైవేట్ టీచర్స్ స్కూల్స్కి మాకు రెగ్యులర్గా ప్రాక్టీస్ చేసుకోవడానికి మాకు మే మంత్ అనేది హెల్ప్ఫుల్ అవుతుంది. తర్వాత స్కూల్ రీఓపెనింగ్ టైంకి కంప్లీషన్ అనేది అవుతుంది కాబట్టి చాలా హ్యాపీగా ఉందండి. పోస్టులు కూడా బాగానే ఉన్నాయి.
నోటిఫికేషన్ ఇవ్వడం అనేది మంచి విషయం అండి. మంచి పోస్టులతో ఇచ్చారు. కాకపోతే ఏం జరిగిందంటే మరి నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత మరి నలభై ఐదు రోజులు అంటే చాలా వ్యాస్ట్ తక్కువ టైం ఇది. మరి సిలబస్ D S C సిలబస్ అంటే చాలా ఎక్కువ సిలబస్ ఉంటుంది. మరి ఆ సిలబస్కి ఒక్కసారి కూడా మనకి రివిజన్ అవ్వాలంటే ఆ ఫార్టీ ఫైవ్ డేస్ అనేది ఎటువంటి ఏం దేనికి సరిపోదు. అలా అట్లీస్ట్ కనీసం ఒక అరవై రోజుల నుంచి తొంభై రోజుల మధ్య ఉంటుంటే చదవడానికి బాగుండేది.
నేను ఎస్జిటి ప్రిపేర్ అవుతున్నాను. గవర్నమెంట్ ఏదైతే మేనిఫెస్టోలో చెప్పిన మొదటి సంతకం ప్రకారం D S C ఇవ్వడం అనేది హర్షణీయం. అయితే నోటిఫికేషన్ అనేది ఏడు సంవత్సరాల తర్వాత ఏదో జాతరలాగా ఉంటుంది. ఏడు సంవత్సరాలు ప్రతి సంవత్సరం పండగ జరిగింది, కానీ ఏదో ఏడు సంవత్సరాల తర్వాత వచ్చింది. అయితే కొంతమంది ప్రైవేట్ ఎంప్లాయీస్ ఫ్యామిలీని లీడ్ చేయడానికి కొంచెం జాబులు కట్ట చేసుకుంటూ ఉంటారు కదండి, వాళ్ళని కూడా ఉద్దేశించి దృష్టిలో పెట్టుకుని నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత తొంభై రోజులు అనేది ఇవ్వడం అనేది ఒక అంశంగా పరిశీలించాలని గవర్నమెంట్ వారిని కోరుకుంటున్నాను.